మా ఇంట్లో నేను చేసిన మణిద్వీప వర్ణన పూజా వ్రత విధానం పూర్తిగా నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఇవి మణిద్వీప వర్ణన పూజ అనేది చాలా ప్రాసెస్ ఉంటుందట, ఎలా చేస్తారు, మీరు చేశారు కదా చెప్పండి అనేసి చాలామంది అడిగారు. అందుకోసమైతే ఈ వీడియో నేను చేశానండి. మనం ఈ వ్రతం చేయాలనుకున్నప్పుడు ఇదివరకు వ్రతం చేసిన వాళ్ళ దగ్గర నుండి వాయినం తెచ్చుకొని పూజ స్టార్ట్ చేయాలి. దీనికోసము రెండు, ఒక red colour green colour jacket పీసులు, తొమ్మిది గాజులు, అమ్మవారి ఫోటో, మణిద్వీప వర్ణన బుక్కు, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న బుక్కు మనకు ఉండాలి. తొమ్మిది మట్టి చిప్పలు, మనకు మట్టి ప్రమిదలు తొమ్మిది అని అంటే రెండు జతగా పెట్టాలి, పద్దెనిమిది. మట్టి చిప్పలలో వత్తులు వేసి నూనె పోసి పెట్టుకోవాలి. ఈ పూజ కోసం అయితే తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది తొమ్మిది మనకు ఏ రకమైన తొమ్మిది రకాలు కావాలి. తొమ్మిది తొమ్మిది పువ్వులు తెచ్చుకొని పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఒక మణిద్వీప వర్ణన చదివిన తర్వాత ఒక దీపం వెలిగించి ఒక రకం పువ్వులు ఆ దీపం చుట్టూ పెట్టుకోవాలి. ఇలా తొమ్మిది సార్లు చదువుతూ తొమ్మిది రకాల పువ్వులు పెట్టుకోవాలి. హారతి ఇచ్చి అమ్మవారికి తాంబూలం సమర్పించి పూజ అయిన తర్వాత ఐదుగురిని కానీ ముగ్గురిని కానీ ఇద్దరిని కానీ మీకు ఎలా వీలైతే అలాగా ముత్తైదువులను ఇంటికి పిలుచుకొని పసుపు బొట్టు ఇచ్చి తాంబూలం ఇచ్చి ప్రసాదం ఇచ్చి వా పెట్టి వారికి ఆశీర్వచనం తీసుకోవాలి మనం. ఇలా తొమ్మిది వారాలు చేయాలి. మధ్యలో మీకు
పుణ్యకీర్తి పుణ్యలాభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమదాజిత బంధ మోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రభు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప
అందరికీ తాంబూలం ఇచ్చి ప్రసాదం ఇచ్చి మనము ఆశీర్వచనం తీసుకోవాలి. ఇలా తొమ్మిది వారాలు చేయాలి. మధ్యలో మీకు కుదరకపోతే ఆ వారం వదిలేసి మిగిలిన మీరు పూజ చేసిన వారం కౌంట్ చేసుకొని తొమ్మిది వారాలు పూర్తి చేయాలి. ప్రతి వారం చేసిన ప్రసాదం కాకుండా కొత్త రకం ప్రసాదం పెట్టాలి. తొమ్మిది
ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలదాత్రి ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలదాత్రి
ఐదవ వారం మాత్రం తొమ్మిది మందికి, మీరు ఇంకా ఎంతమందినైనా పిలుచుకోవచ్చు. తొమ్మిది మందికి ఇదివరకు మణిద్వీప వర్ణన చేసుకున్న వాళ్ళు కానీ కొత్తగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ ఈ వాయినం ఇవ్వాలి. అందులో రెడ్ గ్రీను రెండు జాకెట్ పీసులు, తొమ్మిది రెడ్ కలర్ గాజులు, తాంబూలము, మణిద్వీప వర్ణన బుక్కు, ప్రసాదం ఇవ్వాలి. మిగిలిన వారికి మామూలు తాంబూలం ఇవ్వచ్చు.
ఈ వ్రతంలో అయితే ముఖ్యంగా ఆడపడుచులను పిలుచుకొని వారికి బట్టలు పెట్టి వారి ఆశీర్వచనం అయితే తప్పకుండా తీసుకోవాలి. మేము కూడా అలాగే చేశాము. మా కాలనీ వాళ్ళను, ఫ్రెండ్స్ను, బంధువులను అందరినీ పిలుచుకొని చాలా మంచిగా ఈ వ్రతం అయితే చేసుకున్నాము. అమ్మవారిని అలంకరించుకొని మణిద్వీప వర్ణన, లలితా పారాయణము, భజన అన్నీ చేశాము. అందరూ చక్కగా వచ్చి ఈ పూజలో పాల్గొని మంచిగా ఆశీర్వచనం ఇచ్చి అందరూ సంతోషంగా వెళ్ళారు. అమ్మవారి కృప ఎప్పుడూ ఇలాగే ఉండాలని, పూజ చేసినందుకు అందరికీ మంచి ఫలితాన్ని అమ్మవారు ఇవ్వాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
పానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళరతులెత్తి ఎదురేగరండి, జనులారండి వీక్షింపరండి, శుక్రవారపు చెలిమి కదిలొచ్చెనండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన వరము తెచ్చింది.